పెన్షనర్స్కి ప్రకటన 85 లోపు రద్దు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కు న్యాయస్థానాల్లో సంచలన విజయం అయితే లభించింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. రాష్ట్రాల్లో న్యాయస్థానాలను పెన్షనర్స్ ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలో తాజాగా కోర్టు నిర్ణయం మేరకు 180 నెలలు కమ్యూటేషన్ రికవరీ చేయాలన్న నిర్ణయాన్ని రద్దు చేస్తూ మనకి న్యాయస్థానం సంచలన తీర్పు ఇచ్చిన నేపథ్యంలో సో పెన్షనర్కి, ప్రతి పెన్షనర్కి ముఖ్యంగా పెన్షన్ అయితే పెరగబోతూ ఉంది. వచ్చే నెల పెన్షన్తో కలిపి మనకి ఇక్కడ చూస్తున్నాం. తాజాగా హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ap ఖజానా శాఖ కూడా సంచాలకులు మోహన్ రావు మనకి సంబంధించి ఈ యొక్క కీలక ఉత్తర్వులు ఇవ్వడమే జరిగింది. ముఖ్యంగా నవంబర్ పింఛన్ నుంచి రికవరీ నిలిపివేయడంతో పాటు అధికంగా రికవరీ చేసిన మొత్తాన్ని కూడా మనకి పెన్షనర్స్కి తిరిగి చెల్లించాలని చెప్పి పెన్షనర్ల చర్చా వేదిక రాష్ట్ర అధ్యక్షులు చెప్పిన చూస్తున్నాం. సో మొత్తంగా పెన్షనర్స్కి ఇది ఒక భారీ శుభవార్తగా చెప్పుకోవచ్చు. 180 నెలల కమ్యూటేషన్ రికవరీ చేస్తున్నారు. సో ఇప్పటి నుంచి మనకి పెన్షన్ ఈ యొక్క రికవరీ రద్దు చేయడంతో భారీగా పెరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Have a nice day to all.